ఎవరు మనది? శ్రీకాకుళం. ఆ గ్యామ్ బండి మీద అయితే వచ్చిండు. బండి నడుపుతావా? బండి నడుపుతావా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది బండి మీద బట్టి? 3 సంవత్సరాలా? ఫుల్ రిపేరా?
లేదు, లేదు.
రిపేర్ రాదా? ఓన్లీ సైడ్ అయితే సురేష్ బ్రో బండి అయితే నడుస్తుంది. బ్రో, మీదేనా? అది సురేష్ బ్రో చూడండి ఇప్పుడు. ఎలా అయింది? బువ్వ, బువ్వ తినవా? ముందు దాకా అయితే ట్రాక్టర్లు అయితే రాలేదు, ఇప్పుడే ట్రాక్టర్లు వచ్చినాయి. బండ్లు అయితే చాలా సేపు ఆగినాయి, 40 నిమిషాల దాకా ఆగినాయి. ఇక్కడ నుంచి అయితే దాదాపు రోడ్ అయితే అక్కడ దాకా ఉంది. గుట్టలు అయితే ఉండి, గుట్టల మీద నుంచి అయితే సూర్యుడు బాగా పడుతుంది కదా. అసలు బండి బరాబర్ పోతుంది మిషన్.
మిషన్ పోతుంది కానీ ట్రాక్టర్ వాళ్ళదే తప్పు.
ఇప్పుడు ట్రాక్టర్ ఏం చేసిండు, కింది మళ్ళీ ఇటు పోక మళ్ళీ ఏం చేసి పైకి ఎక్కి చక్కగా పోతా అనుకోడు.
వెనక మళ్ళీ గుద్దింది.
బాగా పోయింది కొత్త.
దగ్గరికి కిందికి అవపడదు, గద్ద దూరం అంటే అవపడుతుంది.
బండి టర్నింగ్ మీద పోతారా బండి?
ఏం చక్కదనం, కొత్త బండి.
3 నెలల బండి, 3 నెలల బండి అన్న.
ఆ సొట్ట ఏడ తీయొస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు లైట్గా ఆడింది కానీ అది జాగ్రత్త పెట్టి వస్తున్నాం.
సావుకారు చెక్కల కానిదా?
వత్తలే, నువ్వు లేవు అప్పుడు. లాస్ట్కి వచ్చి ఉన్నావా? పాపం ఇప్పుడు ఓనర్తో ఎట్లా తిట్లు ఉంటాయో. 3 నెలలు కానా బండి?
కొత్త బండి ఎవరికైనా బాధ కదా.
ఇప్పుడు నీ బండి అయితే నీకు బాధ ఉండదు అన్న.
ఓనర్ తిడతాడంటే మరి ఏం చేస్తాడు? కావాలని గుద్దిండా డ్రైవరు?
కావాలని కాదు, ట్రాక్టర్ డ్రైవర్ చూసుకొని రావాలి మిషన్ల కాడికి.
చూసుకోవాలా? అదే మరి.
మనం ఏం చేయాలంటే బండి మీద
దూరం ఉంటేనేమో మనకు అవపడుతుంది కాబట్టి ఏం కాదు.
మనం ఏం చేయాలంటే ట్రాక్టర్లో చెప్పాలి, అన్న అని ఆ మడకలో వచ్చిన కింది మళ్ళీ ఉండే నాకు బండి అవ్వడని చెప్పాలి. మనది కూడా కొంచెం తప్పు ఉంటుంది కదా. ఆ బండి అది ఏమైందంటే మన దగ్గర ఒడ్లు పోసుకొని అక్కడికి పోతుండని.
చూసుకోలేడు ఆయన.
ఆ బండి కాడ ఉంది కానీ ఆయన అనుకున్నాడు, ఈ బండి ఇటు వస్తుందని ఈయన అనుకున్నాడు. వాస్తవానికి అది జరిగింది కానీ కింది మళ్ళీ పోతే దిగబడతా అని పైకి ఎక్కిండట.
అదే కానీ మిస్టేక్ అయిపోయింది.
ఇంజన్ దాటింది, ఫస్ట్ డోర్ ఉంటుంది కదా, మధ్యలో తాకింది పాపం.
ఆ డోరు బెండ్ పోయిందిగా.
ఘోరంగా అయింది.
డోర్ కూడా బెండ్ పోయింది.
ఇక డోర్కి ఏమైతే అన్న, డోర్ కింద పెట్టి కూడా వస్తుంది.
మిషన్ ఏందనుకున్నావు అన్న, అది 30 లక్షల బండి అది.
30 లక్షలు పైనతో 40 లక్షలు పెట్టుకుంటాడు. ఇప్పుడు డ్రైవర్ల మీద నమ్మకంతో వదిలేస్తే ఇప్పుడు డ్రైవర్ తప్పు లేకుండా డ్రైవర్నే అంటాడు ఓనర్ అన్న.
నువ్వు చూసుకోవద్దు.
డ్రైవర్ తప్పున్నా లేకపోయినా డ్రైవర్ని అడతారు.
అంటారు.
అంతే.
ఖచ్చితంగా ఏ ఓనర్ అయినా.
అంతే.
మన బాధ వాళ్ళకి తెలియదు కదా.
తెలియదు.
ఓకే. సంతకాలు, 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 డబ్బు అంతా దిగి బస్ తిరుపతిలో.
<laughs> మణి అన్న అంటే ఈ అన్ననే. ఈ అన్న అయితే పొలం కోసిండు నిన్న. ఈ అన్న ఖాళీగా ఉన్నట, అన్న ఏం చేస్తాం అనేసి నన్ను అయితే పట్టుకొచ్చిండు ఇక్కడికి. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. ఎత్తెత్తు గుట్టలు మస్తు అంటే మస్తు, ఇంకా మంచి అయితే పోలేదు గుట్టల పైన అయితే.
నాలుగు కాడికి వచ్చేసరి నువ్వా?
అవి పని అయితే పోతా ఉంటాయి ఫోన్లో.
నడుస్తా వస్తావా?
నడుస్తాం, కాలినడకన. మన ఆవులు తోలేదు చూడు.
ఆ.
ఆవులు తోలేదు.
ఇక్కడేనా ఆవులు తోలేది నువ్వు? ఇక్కడికే వస్తాయి ఆవులు మనవి నడుచుకుంటూ.
నడుచుకుంటూ. ఇక్కడికేంది, మనం పోతాం చూడు వాటర్ ఫాల్స్.
ఆ.
ఇప్పుడు దాకా వస్తాయి.
ఇక్కడి నుంచి నడుచుకుంటూ వస్తావా నువ్వు?
ఒక్కరే నడవాలంటే కష్టం.
ఆ.
నడవాలంటే ఎంత దూరం నడవచ్చు.
జీవాలతో ఎంత దూరం నడుస్తావు? తెలిసిన వాళ్ళతో తిరిగితే మాకు అంత అర్థమవుతుంది. ఇక్కడ వాటర్ అయితే అన్న వాళ్ళ పొలాల కింద వస్తాయి అట. ఇక్కడ సైడ్ కిందనే ఉన్నాయి పొలాలు వీళ్ళవి. ఇక్కడ వాటరే వీళ్ళకి వస్తాయి అన్నట్టు. ఇక్కడైతే మట్టి బాట మొత్తం. లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది, మామూలు కాదు. ఈ అన్న వాళ్ళ జీవాలు కూడా ఈ కొండపైకి వదులుతారు అంట. 4 నెలలు అవుతుంట వదిలి. ఆ జీవాలను చూసి వస్తా అని చెప్పేసి అయితే నన్ను తీసుకొచ్చిండు.
మామూలుగా వచ్చింది కదా బాబా. దిగదానా?
ఈ గుట్టలుగా మనకు అవపడేటి.
అయ్యే. దీన్ని దాటేస్తే బోనపల్లి. బోనపల్లేనా ఇటు ఎక్కేస్తే?
బోన్పల్లి. ఊరి పేరా?
ఊరే. ఇప్పుడు తిరుపతి ఉన్నాడు కదా, వాళ్ళ ఊరు బోనపల్లి. దో. ఎక్కరా?
మేమైతే అక్కడికి పోయినాం. అక్కడ బండి అక్కడ పార్కింగ్ చేసి కొంచెం నడుచుకుంటూ వచ్చినాం. ఇక మళ్ళీ అంత వద్దులే అని ఇక్కడ షార్ట్ కట్ దారి నుంచి తీసుకొచ్చినాను అయితే. మన బైక్ అయితే ఇక్కడ పెట్టేసినాం. ఇక్కడ చూడండి కొండలు అయితే ఏ విధంగా పడుతున్నాయి.